నమస్తే, this is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. ఈరోజు ఈ వీడియోలో సక్సెస్ ఉమెన్ స్టోరీస్లో భాగంగా ఝాన్సీ లక్ష్మీబాయి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ వీడియోలో ఝాన్సీ లక్ష్మీబాయి పేరు వినని వారంటూ ఉండరు, అందరూ దాదాపుగా వినే ఉంటారు. ఈ పేరులో ఒక వైబ్రేషన్ ఉంది, ధైర్యానికి, సాహసానికి, తెగింపుకి, పట్టుదలకి ఈమె పెట్టింది పేరు. ఈవిడ ఒక పరిపూర్ణ మహిళగా మనల్ని అయితే అందుకుంది. ఈవిడ అసలు పేరు మణికర్ణిక. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో నవంబర్ నెలలో కాశీలో జన్మించింది. తండ్రి మోరోపంత్ తాంబే, భాగ్య తల్లి భాగీరథి బాయి. ఈ చిన్నతనంలోనే కత్తిసాము, గుర్రపు స్వారీ, తుపాకీ పేల్చడం వంటి విద్యలను నేర్చుకుంది. పదమూడేళ్ల వయసులో ఝాన్సీ పట్టణానికి రాజైన గంగాధర్రావు నెవల్కార్తో ఈమె వివాహం జరిగింది. వివాహం జరిగిన తర్వాత జా రాణి ఝాన్సీ లక్ష్మీబాయిగా ఈవిడి పేరు ప్రకటించుకుంది. పుట్టిన పిల్లవాడు చ చనిపోవడంతో దగ్గర బంధువు నుండి ఒక పిల్లవాడిని దత్తత తీసుకోవడం జరిగింది. భర్త పద్దెనిమిది వందల యాభై ఏడులో మీరట్లో సిపాయిల తిరుగుబాటు మొదలైంది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో బ్రిటిష్ సైన్యం ఝాన్సీని ముట్టడించడం ప్రారంభించి రెండు వారాల పాటు భీకర పోరాటం తర్వాత బ్రిటిష్ వాళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. మగవేషంలో పిల్లవాడిని వీపు మీద పెట్టుకుని గ్వాలియర్లో పారిపోయి గ్వాలియర్ కోటను ఆక్రమించుకోవడం జరిగింది. కానీ పద్దెనిమిది వందల యాభై ఎనిమిదో సంవత్సరం రెండో రోజు యుద్ధంలో రాణి మరణించింది. అత్యంత ధైర్యంగా సా అత్యంత ధైర్య సాహసాలతో వీరోచిత పోరాటం చేసిన ఝాన్సీ లక్ష్మీబాయి స్వాతంత్రోద్యమ చరిత్రలో చిరస్థాయిగా నిలిచి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాను. Thank you.